Hi magicians, welcome welcome to our advance Ho'oponopono healing challenge. ఈ రోజు యొక్క మాస్టర్ క్లాస్ ఏదైతే మనం ప్రాక్టికల్ గా ఇంప్లిమెంటేషన్ చేస్తున్నామో, ఒక పర్సనల్ లైఫ్ లో జరిగిన ఎక్స్పీరియన్స్ ని అండ్ నెగిటివ్ సిచ్యువేషన్స్ లో ఉన్న టోటల్ నెగిటివ్ బ్లాకేజెస్ ని ఎలా బ్రేక్ చేయాలి, ఎలా హైలోకి తీసుకురావచ్చు అనే విషయాల మీద నేను నా లైఫ్ లో ఏమైనా స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నప్పుడు మైండ్ సెట్ పరంగా, రిచువల్స్ పరంగా, ఇనిషియల్ స్టేజ్ లో ఈ జర్నీ స్టార్ట్ చేయడానికి ముందు ఆల్రెడీ ఈ యొక్క అడ్వాన్స్ హోపోనోపోనో టెక్నిక్స్ కానీ, లా ఆఫ్ అట్రాక్షన్ కానీ, ఈ టెక్నిక్స్ అన్ని మనకు తెలియక ముందు ఎలా ఇంప్లిమెంటేషన్ చేశాను, ఎలా ప్రాక్టికల్ గా ఫాలో అయ్యాను అనే విషయాన్ని మనం ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్ నేర్చుకోబోతున్నాం. ఎస్, మన లైఫ్ లో ఏవైతే మనం బ్లాకేజెస్ ఫేస్ చేస్తుంటాం, ఏవైతే లైఫ్ లో మనం అనుకున్న విధంగా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఎలా మనం స్ట్రాంగ్ గా నిలబడాలి, చాలా విషయాల్లో మనం ఏవైతే స్ట్రగుల్స్ ఫేస్ చేస్తామో దానికి అలా రీజన్స్ వచ్చేసి మనం స్ట్రాంగ్ గా లేకపోవడం వల్ల చాలా ఏరియాలో ప్రాబ్లమ్స్ అన్ని ఫేస్ చేస్తుంటాం. మరి మన మైండ్ సెట్ లో ఎటువంటి బ్లాకేజెస్ ఉన్నప్పుడు, ఎటువంటి నెగిటివ్ పీపుల్స్ మన చుట్టూ ఉన్నప్పుడు అండ్ ఎటువంటి నెగిటివ్ పీపుల్స్ లో ఉన్న నెగిటివ్ సిచ్యువేషన్స్ లో కూడా మనం ఎలా పాజిటివ్ గా హై ఎనర్జీగా మన లైఫ్ ని తీసుకురావచ్చు. మరి టఫ్ సిచ్యువేషన్ లో చాలా మంది మనం చూస్తుంటాం లా ఆఫ్ అట్రాక్షన్ టెక్నిక్స్ ని యూజ్ చేస్తున్నప్పుడు అండ్ ప్రజెంట్ నా దగ్గర సిచ్యువేషన్స్ బాగాలేదు, ఈవెన్ నా దగ్గర మనీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఈవెన్ నా యొక్క లైఫ్ లో స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నాను, ఇలాంటి వరస్ట్ సిచ్యువేషన్స్ లో నేను ఎలా పాజిటివ్ గా ఫీల్ అయ్యేది, నేను ఎలా నా లైఫ్ లో నేను గోల్స్ ని అట్రాక్ట్ చేసేది అనే విషయాల గురించి నెగిటివ్ గా ఫీల్ అవుతున్నది జరుగుతుంది. మరి అటువంటి నెగిటివ్ బ్లాకేజెస్ ని, అటువంటి ప్రాబ్లమ్స్ అన్నిటిని ఈజీగా మనం ఎలా బ్రేక్ చేయొచ్చు అనేది కనుక చూసినట్టయితే ఈ సింపుల్ పవర్ఫుల్ టెక్నిక్స్ ని యూజ్ చేసి మనం ఎటువంటి టఫ్ సిచ్యువేషన్స్ లో ఉన్నా, ఎటువంటి బ్లాకేజెస్ లో ఉన్నా ఆ యొక్క ప్రాబ్లమ్స్ ని మనం బ్రేక్ అనేది చేయొచ్చు. మరి ఎలా బ్రేక్ చేయాలి ఏంటి అనే విషయాలు కనుక స్టెప్ బై స్టెప్ అబ్జర్వ్ చేసినట్టయితే ఎస్, ప్రతి ఒక్కరూ ఫోకస్ చేయవలసిందల్లా ప్రజెంట్ కండిషన్ లో మీ హెల్త్ ప్రాబ్లమ్స్ అయినా, మీ రిలేషన్ ప్రాబ్లమ్స్ అయినా, ఈవెన్ మీ యొక్క మనీ ప్రాబ్లమ్స్ అయినా, కెరియర్ బ్లాకేజెస్ అయినా, ఈ ప్రజెంట్ సిచ్యువేషన్స్ లో మీరు ఎలా రియాక్ట్ అవుతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, ఈ సిచ్యువేషన్ లో మీరు మనీ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు, కెరియర్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, లేదా హెల్త్ ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నారు. ఇలాంటి వరస్ట్ సిచ్యువేషన్స్ లో మీరు ఏదైతే ప్రాక్టికల్ గా ఇంప్రూవ్ చేసుకోవాలి, ఎలా ఫోకస్ చేయాలి, ఎలా మీ లైఫ్ లో అనుకున్న బ్లాకేజెస్ ని బ్రేక్ చేయాలి విషయాల గురించి ఫోకస్ చేస్తున్నప్పుడు మరి ఆ సిచ్యువేషన్స్ లో మీరు ఎలా రియాక్ట్ అవుతున్నారు, ఈ టఫ్ సిచ్యువేషన్స్ లో మీరు ఎలా రియాక్ట్ అవుతున్నారు అనేది ఒక మైండ్ సెట్ మీద ఫోకస్ అనేది చేయాలి. ఎస్, మన యొక్క ఫ్రీక్వెన్సీ ఏదైతే అబ్జర్వ్ చేస్తున్నారో, ఎస్ సింపుల్ గా అబ్జర్వ్ చేయండి. ఈ రోజు మీరు ఇక్కడ ఉన్నారు, ఈ ప్లేస్కి వెళ్ళాలనుకుంటున్నారు. ఏదైతే మీ లైఫ్ లో ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్ ఏదైతే వెళ్ళాలనుకుంటున్నారో ఈ యొక్క జర్నీలో ఈ టూ ఈ యొక్క జర్నీలో ఎస్ మీరు ఏదైతే ఈ రోజు ఫీల్ అవుతున్నారు, ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు మీ మైండ్ సెట్ ఎలా ఉందనేది ఎలా రియాక్ట్ తీసుకొస్తుందంటే ఈ రోజు ప్రజెంట్ మీ మైండ్ సెట్ ఏదైతే ఉందో అది మీ యొక్క పాస్ట్ లైఫ్ లో మీరు తీసుకున్న డిసిజన్స్ వల్ల, మీ పాస్ట్ లైఫ్ లో ఉన్న బ్లాకేజెస్ వల్ల, మీ పాస్ట్ లైఫ్ లో ఉన్న మైండ్ సెట్ వల్ల ప్రజెంట్ ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తుంటారు. ఎస్, సింపుల్ గా అబ్జర్వ్ చేసినట్టయితే ఎస్, ఈ రోజు మీరు ఒక ఏరియాలో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు మీరు మనీ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నట్లయితే ఎస్, మరి ఆ డిఫికల్ట్ సిచ్యువేషన్స్ లో మీరు ఈ రోజు ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ కి రీజన్స్ వచ్చేసి ఆ ప్రాబ్లమ్స్ నుంచి బయటకు రాలేకపోవడానికి గల రీజన్స్ గతంలో మీరు తీసుకున్న డెసిజన్స్. ఎస్, ఈ రోజు మీరు మన లైఫ్ లో ఉన్న ఎనీ ప్రాబ్లం, అది హెల్త్ అయినా, రిలేషన్ అయినా, కెరియర్ అయినా, ఈవెన్ మనీ ప్రాబ్లమ్స్ అయినా, ఈ రోజు మన లైఫ్ లో ఏవైతే బ్లాకేజెస్ ఉన్నాయి బట్ అన్నిటి గల మెయిన్ రీజన్ పాస్ట్ లో మన యొక్క ఎక్స్పీరియన్స్, పాస్ట్ లో మనం తీసుకున్న డిసిజన్స్, మన యొక్క ఫీలింగ్స్, మన యొక్క థాట్స్, మన యొక్క బిలీఫ్స్, మన యొక్క యాక్షన్, వాటి వల్ల ప్రజెంట్ మన లైఫ్ లో స్ట్రగుల్స్ అనేది ఫేస్ చేస్తుంటాం. కాబట్టి ప్రజెంట్ మీ లైఫ్ లో ఏవైతే ప్రాబ్లమ్స్ ఎదురవుతున్నాయి వాటిని మనం అవాయిడ్ చేయాలి, వాటిని మనం స్ట్రాంగ్ గా నిలబడాలంటే ఎస్, గతంలో మనం చేసిన మిస్టేక్స్ ఏంటి, గతంలో మనం ఎలా రియాక్ట్ అయ్యాం, ఎలా ఫీల్ అయ్యాం, ప్రాబ్లమ్స్ ఎదురు ఎలా ఫీల్ అవుతున్నాం, మన దగ్గర మనీ లేనప్పుడు ఎలా ఉంటున్నాం, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఎలా ఫీల్ అవుతున్నాం, గతంలో మీ యొక్క ఎఫ్టీబీఏ యొక్క ఎనర్జీస్ ఏవైతే ఉన్నాయో ప్రజెంట్ మీ రియాలిటీలో మీ ముందు యొక్క రియాలిటీని అబ్జర్వ్ చేస్తున్నారు. మరి ఈ రోజు కూడా మీరు ఈ రోజు ప్రాబ్లంలో ఉన్నారు, ఈ రోజు సిచ్యువేషన్స్ లో ఉన్నారు, ఈ రోజు కూడా మీ దగ్గర ప్రాబ్లమ్స్ ఉన్నాయి, సిచ్యువేషన్స్ ఉన్నాయి, స్ట్రగుల్స్ ఉన్నాయి అనే మైండ్ సెట్ ద్వారా సేమ్ ప్రాబ్లమ్స్ ని మీరు సాల్వ్ చేయకుండా, ఈవెన్ మీ యొక్క మైండ్ సెట్ మీద వర్క్ చేయకుండా మీరు ప్రాబ్లమ్స్ ని సాల్వ్ చేయడానికి ట్రై చేస్తున్నారు. బట్ మీ ఎమోషనల్ గా వీక్ గా ఉండి మీరు మళ్ళీ ట్రై చేస్తున్నా ఇక్కడ ఏదైతే బ్లాకేజెస్ ఉన్నాయో దీని ఇంపాక్ట్ అనేది రేపటి మీ లైఫ్ లో మీరు అచీవ్ చేయాలనుకున్న ప్రతి గోల్ మీద ఎఫెక్ట్ అనేది ఉంటుంది. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఫోకస్ చేయవలసిందల్లా మీ ఎఫ్టీబీఏలో ప్రజెంట్ ఏవైతే బ్లాకేజెస్ ఉన్నాయి వాటిని ఫస్ట్ ఆఫ్ ఆల్ గమనించాలి. సెకండ్ వచ్చేసి ఏవైతే మీ లైఫ్ లో బ్లాకేజెస్ ఉన్నాయో ఆ బ్లాకేజెస్ ని రిలీజ్ చేయడానికి మీ యొక్క మైండ్ సెట్ ని, మీ యొక్క హై ఫ్రీక్వెన్సీని, మీ ఎనర్జీస్ మీద ఫోకస్ అనేది చేయాలి. ఎస్, నా లైఫ్ లో ఎస్ నేను జాబ్ లీడ్ చేసేటప్పుడు కానీ, నా యొక్క బిజినెస్ ని స్టార్ట్ చేసినప్పుడు, హీలింగ్ జర్నీ స్టార్ట్ చేసినప్పుడు ఏ సిచ్యువేషన్ లో బ్లాకేజెస్ ఎదురవుతున్నా, ఎస్ ఈ రోజు నేను ప్రాబ్లం ఫేస్ చేస్తున్నా అంటే దీనికి సంబంధించిన నా యొక్క ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, ప్రతి ఒక్కదాన్ని నోట్ చేసేది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ లైఫ్ లో ఏవైతే ప్రజెంట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి దానికి సంబంధించిన ప్రజెంట్ మీ యొక్క ఫీలింగ్స్ ఏంటనే విషయాల్ని స్టెప్ బై స్టెప్ నోట్ చేయండి. సెకండ్ వచ్చేసి ప్రజెంట్ మీరు ఏదైతే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో దానికి సంబంధించిన మీ యొక్క థాట్స్ ఎలా ఉన్నాయి, ప్రజెంట్ మీరు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ సంబంధించిన నెగిటివ్ థాట్స్ ఏమున్నాయి. అండ్ థర్డ్ వచ్చేసి ప్రజెంట్ మీ లైఫ్ లో ప్రజెంట్ ఫేస్ చేస్తున్న మీ యొక్క యాక్షన్స్ లో ఏవైతే బ్లాకేజెస్ ఉన్నాయి, మీ రిజల్ట్స్ లో ఏవైతే బ్లాకేజెస్ ఉన్నాయి, మీ ఎఫ్టీబీఏ లో ప్రజెంట్ ఉన్న బ్లాకేజెస్ ని నోట్ చేసి వీటిని మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ పాజిటివ్ గా చేంజ్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు మీరు లేజీగా ఫీల్ అవుతున్నట్టయితే ఎస్ I'm powerful గా, పాజిటివ్ గా, ఎనర్జీగా ఫీల్ అవుతున్నట్టుగా టోటల్ నెగిటివ్ ఎమోషన్స్ ని చేంజ్ చేయాలి. సెకండ్ వచ్చేసి వీటిని ఓన్లీ చేంజ్ చేయడం కాదు, వీటికి సంబంధించిన ప్రజెంట్ ఫ్రీక్వెన్సీ లో ఆల్రెడీ మీ ఫ్యూచర్ కి సంబంధించిన స్ట్రాంగ్ లైఫ్ స్టైల్ ని ఏదైతే డిజైర్ లైఫ్ స్టైల్ అనుకుంటున్నారో ఎగ్జాక్ట్ గా నెక్స్ట్ త్రీ మంత్స్ లేదా ఒక సిక్స్ మంత్స్ లో మీరు ఏవైతే ప్రజెంట్ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో ఆ ప్రాబ్లమ్స్ ని బ్రేక్ చేయడానికి మీరు ఏవైతే యాక్షన్ తీసుకుంటున్నారో ఆ యాక్షన్స్ ని తీసుకోవడానికి మీ మైండ్ సెట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ స్ట్రాంగ్ అయ్యి అండ్ ఆ గోల్స్ అన్ని అచీవ్ అవుతే మీ యొక్క వే ఆఫ్ థింకింగ్ ఎలా ఉంటుంది, మీ మైండ్ సెట్ ఎలా ఉంటుంది, మీ ఫీలింగ్స్ ఎలా ఉంటాయి, మీ యాక్షన్స్ ఎలా ఉంటాయి, మీ యొక్క రిజల్ట్స్ ఎలా ఉంటాయి, టోటల్ గా అబ్జర్వ్ అనేది చేయండి. అంటే గతంలో ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ యొక్క నెగిటివ్ ఫ్రీక్వెన్సీలో మీరు స్పందించడం వల్ల ప్రజెంట్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఫేస్ చేస్తున్నారో ప్రజెంట్ మీరు అనుకున్న విధంగా ఫోకస్ చేయడానికి ఫ్యూచర్ లో మీరు ఈ గోల్స్ ని అచీవ్ అవుతే ఎలా ఫీల్ అవుతారు అనే పాజిటివ్ మైండ్ సెట్ ని ఈ రోజు మీ యొక్క బాడీ లైఫ్ స్టైల్ ని టోటల్ ఈఎఫ్టీబీని చేంజ్ చేయాలి. ఎప్పుడైతే మన యొక్క ఫీలింగ్స్ ని, మన యొక్క పాజిటివ్ వైబ్రేషన్ ని, మన యొక్క థాట్స్ ని ఏవైతే చేంజ్ తీసుకొస్తామో ఆటోమేటిక్ గా మనం ఆ యొక్క ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎలా స్టాప్ లో సిచ్యువేషన్స్ ఉన్నా, మీతో ఎవరున్నా ఎవరు లేకపోయినా, ఎలా మీరు ఎటువంటి సిచ్యువేషన్ లో స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నా మీరు ఆ బ్లాకేజెస్ ని హండ్రెడ్ పర్సెంట్ ఈజీగా బ్రేక్ చేయగలుగుతారు. కాబట్టి మీ యొక్క బ్లాకేజెస్ బ్రేక్ చేయాలనుకున్నా, మీ మైండ్ సెట్ మీద ఫోకస్ చేయాలనుకున్నా స్టెప్ నెంబర్ వన్ ఏంటి? గతంలో గతంలో ప్రజెంట్ మీ ప్రాబ్లం ఫేస్ చేయడానికి గత త్రీ మంత్స్ లేదా సిక్స్ మంత్స్ గతంలో మీరు ఏం ఆలోచించారు, ఏం ఫీల్ అయ్యారు, ఎటువంటి యాక్షన్ తీసుకున్నారు, ఎటువంటి మైండ్ సెట్ ఉండే టోటల్ గా గమనించండి. స్టెప్ నెంబర్ టూ, వాటికి సంబంధించిన టోటల్ నెగిటివ్ ని పాజిటివ్ కిందకి చేంజ్ చేయండి. స్టెప్ నెంబర్ త్రీ, ఆ యొక్క బ్లాకేజెస్ ని ఆల్రెడీ బ్రేక్ చేసి మీరు అనుకున్న డ్రీమ్ అచీవ్ అవుతే మీరు ఎలా ఉంటారు, మీ యొక్క మైండ్ సెట్ ఎలా ఉంటుందనే దాని మీద ఫోకస్ అనేది చేయండి. ఈ యొక్క త్రీ స్టెప్స్ ని రైట్ వేలో కనుక మీరు ఫాలో అయినట్టయితే మీరు ఎన్ని సిచ్యువేషన్స్ లో ఉన్నా, ఎటువంటి టఫ్ సిచ్యువేషన్స్ లో, మీ జాబ్ విషయం, హెల్త్ విషయం, రిలేషన్ విషయం, కెరియర్ విషయం, ఎనీ బ్లాకేజెస్ తో ఉన్న ఆ బ్లాకేజెస్ ని ఈజీగా బ్రేక్ చేయగలుగుతారు. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరు హెల్త్ కోసం ఎస్ సింపుల్ గా చూడాలంటే హెల్త్ కోసం ఎలా యూజ్ చేయాలి? ప్రజెంట్ హెల్త్ ఇష్యూ ఫేస్ చేస్తున్నారు, హెల్త్ ఇష్యూ ఫేస్ చేయడానికి గత త్రీ ఫోర్ మంత్స్ నుంచి మీరు ఏం ఆలోచించారు, ఏం ఫీల్ అయ్యారు, ఎలా ఉన్నారు, మీ మైండ్ సెట్ అనే విషయాల మీద ఫోకస్ చేయండి. మరి ఆ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయితే నెక్స్ట్ త్రీ మంత్స్ తర్వాత మీ మైండ్ సెట్ ఎలా ఉంటుంది, మీ హెల్త్ పరంగా, రిలేషన్స్ పరంగా, కెరియర్ పరంగా మీ యొక్క పాజిటివ్ మైండ్ సెట్ ఎలా ఉంటుందనే విషయాల మీద ఫోకస్ అనేది చేయాలి. ఒకవేళ మీరు కనుక రిలేషన్ లో బ్లాకేజెస్ కనుక ఫేస్ చేస్తుంటే మీ రిలేషన్ లో ఫేస్ చేస్తున్న బ్లాకేజెస్ గల రీజన్స్ ని గతంలో మీరు ఎటువంటి యాక్షన్ తీసుకున్నారు, మీ మైండ్ సెట్ ఎలా ఉంది, మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, మీ థాట్స్ ఎలా ఉన్నాయి, మీ బిలీవ్స్ ఎలా ఉన్నాయి విషయాన్ని టోటల్ గా రోడ్ డౌన్ చేసి వాటిని అబ్జర్వ్ చేయండి. ఒకవేళ ఆ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయిన తర్వాత నెక్స్ట్ త్రీ మంత్స్ లో మీ రిలేషన్స్ లో ఎటువంటి పాజిటివ్ వైబ్రేషన్ ని గమనిస్తారు, ఎటువంటి మైండ్ సెట్ లో ఉంటారు అనే దాని మీద ఫోకస్ అనేది చేయాలి. అండ్ థర్డ్ వచ్చేసి కెరియర్ పరంగా, ఒకవేళ మీరు కెరియర్ లో ఏవైతే ప్రజెంట్ బ్లాకేజెస్ ఫేస్ చేస్తున్నారు, గతంలో మీ కెరియర్ లో మీరు ఎలా ఉన్నారు, ఎలాంటి మైండ్ సెట్ లో ఉన్నారు, ఎలా ఫోకస్ చేస్తారు అనే విషయాల మీద ఫోకస్ చేయండి. థర్డ్ వచ్చేసి ఆ యొక్క బ్లాకేజెస్ ని బ్రేక్ చేయడానికి ప్రజెంట్ మీరు తీసుకోవాల్సిన యాక్షన్స్ ఏంటి, మీ మైండ్ సెట్ ఏంటి, ఎలా ఫోకస్ చేయాలి, ఎలా మీ I vibration ని క్రియేట్ చేయాలి అనే దాని మీద ఫోకస్ అనేది చేయాలి. అండ్ మనీ పరంగా, ఒకవేళ మనీ పరంగా ప్రజెంట్ మీరు బ్లాకేజెస్ ఫేస్ చేస్తుంటే గతంలో మీరు మనీ మీ దగ్గర ఉన్నప్పుడు సిచ్యువేషన్స్ అప్పుడు ఫీలింగ్స్, థాట్స్, బిలీఫ్స్, యాక్షన్స్ ఎలా ఉన్నాయి మనీ మీద, ఫోకస్ అనేది చేయండి. అండ్ థర్డ్ వచ్చేసి అండ్ దాన్ని టోటల్ గా బ్రేక్ చేయడానికి ఇన్ కేస్ మీ ఫ్యూచర్ లో నెక్స్ట్ త్రీ మంత్స్ తర్వాత మీరు అనుకున్న డ్రీమ్స్ అన్ని మీరు అనుకున్న విధంగా అచీవ్ అవుతే అప్పుడు మీరు ఎలా స్పందిస్తారన్న విషయాల మీద ఫోకస్ అనేది చేయండి. దీని ఆటోమేటిక్ గా మీ మైండ్ సెట్ లో ఉన్న బ్లాకేజెస్ ని ఈజీగా బ్రేక్ చేసుకోగలుగుతారు. ఎస్, ఎవరైతే లైవ్ లో ఉన్నారో చాట్ బాక్స్ లో ఐఎమ్ అని టైప్ చేయండి. ఎవరైతే వీడియోని తర్వాత చూస్తున్నారో ఎస్ చాట్ బాక్స్ లో ఎస్ I'm ready అని టైప్ చేయండి. ఈ త్రీ స్టెప్స్ ని, ఈ యొక్క ఫోర్ వర్డ్స్ ని, త్రీ స్టెప్స్ ని రైట్ వేలో ఫాలో కండి. మీలో ఉన్న బ్లాకేజెస్ ని ఈజీగా మీరు బ్రేక్ చేయగలుగుతారు. మీ మైండ్ సెట్ ని ఈజీగా హై స్టాండర్డ్స్ ని క్రియేట్ చేయగలుగుతారు. ఎస్, వీడియో నచ్చితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఎస్, మరిన్ని వీడియోస్ కోసం మీ యొక్క ఫ్రెండ్స్ కి వీడియోని షేర్ చేయండి. Thank you so much. I love you all. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం లైవ్ లో.